చలికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక పెద్ద చెట్టు ఇక్కడ ఇక్కడ వేప చెట్టు ఉండేది. అంటే ప్రకృతిని కూడా మనం సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో దానికి ఎన్నో వేలు ఖర్చు పెట్టి ఆ చెట్టును నరకకుండా తీయకుండా అలాగే వేళ్లతో తీసుకుని వచ్చి పక్కన పెట్టారండి. అది మళ్ళీ బ్రతికింది ఆ చెట్టు. ఒకసారి ఈ సంఘం వారికి, వెల్ఫేర్ సంఘం వారికి, శ్రీనివాస్ గారికి ఒకసారి గట్టిగా చెప్పండి. సార్, కార్యక్రమంలోకి వెళ్దాం.
ఈరోజు కార్యక్రమం దృష్ట్యా వాకింగ్ కానీ ఆ ప్లేయింగ్ ఏరియాలో దయచేసి పేరెంట్స్ ఎవరు కూడా పిల్లల్ని ఆడించద్దండి. ఇంతటి అమూల్యమైన కార్యక్రమం వెహికల్ దొరకవు. అలాంటి మహానుభావులు ఈరోజు మన మల్కాజ్గిరి ప్రాంతంలోకి, మన ఆఫీసర్స్ కాలనీలోకి వచ్చారంటే మనం అందరం గౌరవించాలి. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన కోరుతూ ఉన్నాం. దయచేసి వాక వాకర్స్ ఒక్కరోజు మీరు ఓపిక పట్టండి. ఆ ప్లేయింగ్ ఏరియాలో కూడా పేరెంట్స్ ఎవరు కూడా పిల్లల్ని ఆడించద్దండి. దయచేసి ఒకరు సహకరించండి కమిటీ వారి చేత.